Ajagava సాహితీ ఛానల్కు స్వాగతం. మనం చాలా సందర్భాల్లో తూచా తప్పకుండా అనే మాటల్ని వింటుంటాం. అసలు ఈ తూచాలు ఏమిటి, వాటిని తప్పకుండా ఉండటం ఏమిటి మొదలైన విషయాల గురించి ఈరోజు చెప్పుకుందాం. నిజానికి ఈ తూచాలకు సంబంధించినటువంటి వివరణలు చాలా చోట్ల కనబడుతుంటాయి. కానీ ఉదాహరణలతో సహా సమగ్రంగా ఎక్కడా కూడా ఒక వ్యాసం కానీ వీడియో కానీ ఉన్నట్లు నాకు అనిపించలేదు. అందుకే ప్రత్యేకించి ఈ వీడియో చేస్తున్నాను. ఇక విషయంలోకి ప్రవేశిద్దాం. సంస్కృతంలో గాయత్రి, అనుష్టుప్, బృహతి, త్రిష్టుప్ మొదలైన ఎన్నో రకాల ఛందస్సులు ఉన్నాయి. సంగీతానికి తాళం ఎలాంటిదో శ్లోకానికి ఛందస్సు అలాంటిది. ఛందస్సులో ఉన్న శ్లోకాలను ధారణ చేయడం, గుర్తుపెట్టుకోవడం సులభం. అలానే పుస్తకాల్లో ఎక్కడైనా శ్లోకాలలోనూ పద్యాల్లోనూ అచ్చుతప్పులు దొర్లితే కాస్తంత ఛందోజ్ఞానం ఉన్నవారు ఎవరైనా సరే ఆ తప్పుల్ని తేలికగా గుర్తించగలుగుతారు. దానితో వాటిని సరిదిద్దడానికి అవకాశం ఏర్పడుతుంది. ఇవి స్థూలంగా ఛందస్సు వల్ల కలిగే వ్యవహారిక ప్రయోజనాలు. ఇక గాయత్రి మంత్రాన్ని తీసుకుంటే అది గాయత్రి ఛందస్సులోనే ఉంటుంది. అలానే ఛందస్సులన్నింటిలోకెల్లా చాలా ప్రసిద్ధమైన ఛందస్సు అనుష్టుప్ ఛందస్సు. రామాయణ భారతాలతో పాటు చాలా వరకు కావ్యాలలోని శ్లోకాలన్నీ కూడా ఈ అనుష్టుప్ ఛందస్సులోనే ఉంటాయి. అలా అని ఆయా కావ్యాలలో వేరే ఛందస్సుల్లో శ్లోకాలు ఉండనే ఉండవని కాదు, ఎక్కువ భాగం ఈ అనుష్టుప్ ఛందస్సులో ఉంటాయి. ఒక్కో ఛందస్సులో పాదాల సంఖ్య, అక్షరాల సంఖ్య ఒక్కో విధంగా ఉంటుంటుంది. గాయత్రి ఛందస్సునే తీసుకుంటే ఆ ఛందస్సులో ఉన్న శ్లోకం కానీ మంత్రం కానీ మూడు పాదాలతో ఒక్కో పాదానికి ఎనిమిది అక్షరాలతో ఉంటుంది. అంటే ఈ గాయత్రి ఛందస్సులో ఉండే శ్లోకంలో మొత్తం ఇరవై నాలుగు అక్షరాలు ఉంటాయన్నమాట. అలానే అనుష్టుప్ శ్లోకం అంటే నాలుగు పాదాలతో ఒక్కో పాదానికి ఎనిమిది అక్షరాలతో ఉంటుంది. అంటే మొత్తం ముప్పై రెండు అక్షరాలన్నమాట. అదే త్రిష్టుప్ తీసుకుంటే పాదానికి పదకొండు అక్షరాల చొప్పున మొత్తం నాలుగు పాదాలలో నలభై నాలుగు అక్షరాలతో ఉంటుంది. అనుష్టుప్ తర్వాత కావ్యాలలో ఎక్కువగా వాడబడే ఛందస్సు ఇదే. ఇక్కడ గుర్తుపెట్టుకోవలసినటువంటి మరొక విషయం ఏంటంటే అనుష్టుప్ అయినా త్రిష్టుప్ అయినా పాదాలను పూరించడం కోసం పదాలను విరవకూడదు. అంటే ఒక పదాన్ని ముక్కలు చేసి రెండు పాదాలలో పెట్టడం సంస్కృత ఛందస్సులో చెల్లదు. మన తెలుగు ఛందస్సుల్లో అయితే ఆ వెసులుబాటు ఉంది. అందువల్ల సంస్కృతంలో శ్లోక పాదాలను ఛందోబద్ధంగా పూరించడం ఒక్కోసారి క్లిష్టంగా మారుతుంటుంది. ఆ కారణంగా సంస్కృతంలో ఒక వెసులుబాటు కల్పించారు.
పాదాన్ని పూరించడానికి ఒకటో రెండో అక్షరాలు తక్కువైనప్పుడు తు, హి, చ, స్మ, హ, వై అనే ఆరు అక్షరాలను సందర్భానుసారంగా పాదపూరణం కోసం వాడుకోవచ్చన్నారు. ఇవన్నీ అవ్యయాలే. ఈ మాటలకు అర్థాలు లేవా అంటే నిక్షేపంలా ఉన్నాయి. తు అంటే అయితే, కానీ అనే అర్థాలున్నాయి. హి అంటే కదా అని అర్థం. చ అంటే మరియు కూడా అనే అర్థాలున్నాయి. స్మ అంటే గడిచిపోయిన దానిని చెప్పడానికి వాడతారు. హ అన్నది విషాదాన్ని ప్రకటించడానికి వాడతారు. వై అన్నది నిశ్చయంగా చెప్పడానికి వాడతారు. కేవలం ఈ అర్థాలే కాదు, సందర్భానుసారంగా మరికొన్ని అర్థాలు కూడా వస్తాయి. ప్రధానంగా అయితే ఇవి. ఇలా ఈ అవ్యయాలు అన్నింటికీ అర్థాలున్నప్పటికీ ఈ ఆరింటిని ఏ అర్థం ఆపాదించకుండా శ్లోకపాదాలను పూరించడానికి వాడుకోవచ్చు. ఈరోజు మనం తూచా తప్పకుండా అనే జాతీయానికి అర్థం చెప్పుకుంటున్నాం కాబట్టి తూచాల వరకు చెప్పుకుందాం. ముందుగా తూ గురించి చూద్దాం. తూని కానీ అనే అర్థంలో వాడతారని చెప్పుకున్నాం కదా. అందుకు ఉదాహరణగా సుందరకాండలోని ఒక శ్లోకాన్ని చూద్దాం. అశోకవనంలో సీతాదేవి మహాపరాక్రమవంతుడైనటువంటి తన భర్త శ్రీరాముడు తనను ఎందుకింకా రక్షించడానికి రాలేదనుకుంటూ అనేక రకాలుగా ఆలోచిస్తూ బాధపడుతుంటుంది. ఆ సందర్భంలో ఇలా అనుకుంటుంది. కామం మధ్యే సముద్రస్య లంకేయం దుష్ప్రదర్శన నతు రాఘవ బాణానాం గతిరోధో భవిష్యతి. సముద్రస్య మధ్యే, సముద్రము యొక్క మధ్యలో ఉన్న ఇయం లంక, ఈ లంకా నగరం దుష్ప్రదర్శన కామం, ఎదిరించడానికి సఖ్యం కానిదే కావచ్చును. తు కానీ రాఘవ బాణానాం, రాముడి బాణముల యొక్క గతిరోధ మార్గమునకు అడ్డన్నది నా భవిష్యతి ఉండదు. సముద్రం మధ్యలో ఉన్న ఈ లంకానగరం జయింపశక్యం కానిదే కావచ్చును, కానీ రాముడి బాణాలకు అడ్డన్నదే లేదు కదా అన్నది ఈ శ్లోకానికి భావం. అంటే సాధారణ వీరులకు ఈ లంక జయింపశక్యం కాకపోవచ్చు, కానీ రాముడికి మాత్రం అది ఏమంత కష్టమైన పని కాదు కదా, అయినా ఎందుకు రాలేదు అన్నది సీతాదేవి ఆంతర్యం. ఇక్కడ తు అన్న మాట కానీ అన్న అర్థంలో వాడబడింది. అంటే తు ఇక్కడ పాదపూరణం కోసం వాడబడలేదు, అర్థవంతంగానే వాడబడింది. ఇప్పుడు అదే తు అన్న మాట కేవలం పాదపూరణం కోసమే ఎలా వాడతారో చూద్దాం. ఇందుకు ఉదాహరణగా భగవద్గీత మొదటి అధ్యాయం రెండవ శ్లోకాన్ని చెప్పుకుందాం. కురుక్షేత్రంలో అటు ఇటు రెండు సైన్యాలు యుద్ధానికి సన్నద్ధంగా ఉన్నాయి. ఆ సమయంలో దుర్యోధనుడు ద్రోణాచార్యుడి దగ్గరికి వెళ్ళిన సందర్భంలోనిది ఈ శ్లోకం. సులభంగా అర్థం కావడానికి పదవిభాగం కూడా ఇస్తున్నాను.
దృష్ట్వాతు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్యముపసంగమ్య రాజావచనమబ్రవీత్. తదా అంటే అప్పుడు, రాజా రాజైనటువంటి, దుర్యోధన దుర్యోధనుడు, వ్యూఢం యుద్ధానికి సన్నద్ధంగా నిలిచి ఉన్న పాండవానీకం పాండవ సైన్యాన్ని దృష్ట్వా చూచి, ఆచార్యం తన గురువైన ద్రోణాచార్యుని ఉపసంగమ్య సమీపించి వచనం వచనాన్ని అబ్రవీత్ పలికెను. ఇది ఆ శ్లోకానికి ప్రతిపదార్థం. అంటే యుద్ధ సన్నద్ధంగా ఉన్న పాండవ సైన్యాన్ని చూసి రాజైన దుర్యోధనుడు తన గురువుగారి దగ్గరికి వెళ్ళి ఇలా పలికాడు అన్నది ఆ శ్లోకానికి తాత్పర్యం. ఈ శ్లోకం అనుష్టుప్ ఛందస్సులో ఉంది. అంటే శ్లోకానికి నాలుగు పాదాలుండాలి, ప్రతి పాదానికి ఎనిమిదేసి అక్షరాలు ఉండాలి. ఈ శ్లోకం మొదటి పాదంలో పాండవ సైన్యాన్ని చూసి అన్న అర్థం కోసం దృష్ట్వా పాండవానీకం అంటే సరిపోతుంది. కానీ అలా అంటే ఆ పాదానికి ఏడు అక్షరాలే వస్తాయి, ఛందస్సు తప్పుతుంది. అందుకోసం ఇంకొక అక్షరం వేసి పూరించాలి. ఆ కారణంగా దృష్ట్వాతు అని పూరించారు వ్యాసమహర్షి. ఇందులో తు అన్న అవ్యయానికి ప్రత్యేకమైన ఉపయోగం అంటూ ఏమీ లేదు. కానీ, అయితే మొదలైన అర్థాలేవీ రావు. అందువల్ల దృష్ట్వా అన్న దృష్ట్వా తు అన్న అర్థంలో మార్పు ఏమీ ఉండదు. కేవలం పాదపూరణం కోసమే ఇక్కడ తు అన్న మాట వాడబడింది. ఇక చ విషయానికి వద్దాం. చ అనే అవ్యయానికి మరియు కూడా అనే అర్థాలున్నాయి. ముందుగా అలా చాని అర్థవంతంగా వాడిన శ్లోకం ఒకటి చెప్పుకుందాం. సుందరకాండ ముప్పై ఐదవ సర్గలో హనుమంతుల వారు సీతాదేవికి రామలక్ష్మణుల కుశలాన్ని చెబుతూ కుశలీ తవ కాకుత్సః సర్వశస్త్రభృతాం వరః గురోరారాధనీయుక్తో లక్ష్మణస్య సులక్షణః అంటారు. సర్వశస్త్రభృతాం అంటే శస్త్రధారులందరిలోకెల్లా వరహ శ్రేష్ఠుడైన తవ నీ యొక్క కాకుత్సహ రాముడు, కాకుత్సహ అంటే కకుత్సుని వంశానికి చెందినవాడని అర్థం. కుశలి క్షేమంగా ఉన్నాడు. గురోహ్ అన్నగారి యొక్క, గురువు అన్న మాటకు తండ్రి, పెద్దన్న, మేనమామ మొదలైన అర్థాలు కూడా ఉన్నాయి. ఆరాధనే సేవయందు యుక్త లగ్నుడైనటువంటి సులక్షణ మంచి లక్షణములు కల లక్ష్మణస్య, లక్ష్మణస్య అన్న పదాన్ని విడదీస్తే లక్ష్మణ చ అవుతుంది. అంటే లక్ష్మణుడు కూడా క్షేమముగా ఉన్నాడు అని అర్థం. అంటే వీరులందరిలోకెల్లా మహావీరుడైన నీ భర్త కుశలంగా ఉన్నాడు, అలానే అన్ననే ఆరాధించే అతని తమ్ముడైన లక్ష్మణుడు కూడా కుశలంగానే ఉన్నాడు అని తాత్పర్యం. అలా ఈ శ్లోకంలో చ అన్న మాట కూడా అనే అర్థంలో వాడబడింది. అంటే ఇక్కడ చ అన్నది పాదపూరణం కోసం కాక అర్థవంతంగా వాడబడింది. ఇక ఇప్పుడు చ అన్న మాటను కేవలం పాదపూరణం కోసమే ఎలా వాడతారో చూద్దాం.
భగవద్గీత తొమ్మిదవ అధ్యాయంలో శ్రీకృష్ణుడు తాను జీవులను మరలా మరలా సృష్టిస్తున్న తనకు వారి కర్మలతో ఎటువంటి సంబంధము ఉండదంటాడు. మరి ఆ కర్మలు తనను ఎందుకు బంధించలేవో చెబుతూ నచమాం తాని కర్మాణి నిబధ్నంతి ధనంజయ ఉదాసీనవదాసీనమసక్తం తేషు కర్మసు అంటాడు. ధనంజయ అంటే ఓ అర్జున, తేషు కర్మసు ఆ కర్మలయందు అసక్తం ఎటువంటి ఆసక్తి లేకుండా, ఉదాసీనవత్ ఉదాసీనత వహించి, ఆసీనం ఉండేవాడినైన మాం నన్ను, తాని కర్మాణి ఆ కర్మలు నా నిబధ్నంతి బంధించవు. ఇది ప్రతిపదార్థం. ఓ అర్జున, నేను ఈ సృష్టి కార్యం నిర్వహిస్తున్నప్పటికీ కేవలం సాక్షీభూతుడిగా మాత్రమే ఉండడం వల్ల ఆ కర్మలు నన్ను బంధించలేవు అంటున్నాడు శ్రీకృష్ణుడు. ఈ శ్లోకం మొదటి పాదంలో వచ్చినటువంటి చ అన్న మాటకు మరియు కూడా వంటి అర్థాలు ఏవీ లేవు. ఆ చ అక్కడ లేకపోయినా అర్థంలో ఎటువంటి మార్పు ఉండదు. అంటే అక్కడ చ కేవలం పాదపూరణం కోసమే వాడబడిందన్నమాట. అలా ఈ నాలుగు శ్లోకాలను గమనిస్తే తూచా అన్న మాటలు అర్థవంతంగా ఎలా వాడతారో, పాదపూరణం కోసం మాత్రమే ఎలా వాడతారో మనకు స్పష్టంగా అర్థమవుతుంది. అలా సంస్కృత కవులందరూ కూడా తమ తమ కావ్యాలలో అవసరాన్ని బట్టి పాదపూరణ కోసం కొన్ని కొన్ని చోట్ల తూచాలను వాడేవారు. అయితే ఆ తరువాత కాలంలో కొందరు పండితులు సంస్కృత శ్లోకాలను అనువాదం చేసేటప్పుడు ఉన్నది ఉన్నట్లుగా చేయడం మొదలుపెట్టారు. అంటే పాదపూరణం కోసం వాడిన తూచాలను కూడా కానీ కూడా వంటి మాటలతో అనువదించేసేవారు. కానీ అలా చేయడం వల్ల ఆ అనువాదాలు చాలా అసంబద్ధంగా మారిపోయేవి. అలా అవతలి వారు ఎందుకోసం వ్రాశారో అన్నది కూడా పట్టించుకోకుండా ఉన్నది ఉన్నట్లుగా అనువదించేసే అనువాదకుల కారణంగా ఈ తూచా తప్పకుండా అన్న నానుడి బయలుదేరింది. సంస్కృత కవి వ్రాశాడు కదా అని వేరే ఆలోచన లేకుండా తెలుగు కవి తూచా తప్పకుండా అనువాదం చేయడం ఎంతో, పై అధికారి చెప్పాడు కదా అని క్రింద ఉద్యోగులు, మన నాయకుడు చెప్పాడు కదా అని అతని అభిమానులు మంచి చెడులు ఆలోచించకుండా చేసేటటువంటి పనులన్నీ కూడా ఇలా తూచా తప్పకుండా చేసే పనుల క్రిందకే వస్తాయి. మూఢ విశ్వాసంతో చేసే ఏ పనైనా సరే, అది మంచిదైనా చెడ్డదైనా తూచా తప్పకుండా చేసే పని క్రిందే లెక్క. ఇలా తూచా తప్పకపోవడం అన్న జాతీయానికి అర్థం చెప్పుకుంటూ మనం ఈరోజు రామాయణంలో రెండు శ్లోకాలను, భారతంలో రెండు శ్లోకాలను చెప్పుకున్నాం. ఛందస్సు గురించి కూడా నాలుగు మాటలు మాట్లాడుకున్నాం. మన భాషా సాహిత్యాలకు సంబంధించిన ఇటువంటి విషయాలను మరెన్నో మాట్లాడుకుంటూనే ఉందాం.
ఇక ఈనాటి భాగాన్ని ముగించే ముందు నాదొక విన్నపం. భాషా సాహిత్యాలకు అంకితమైన Ajagava Channel మనందరిది. మన అజగవ ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా ముందుకు సాగిపోవడానికి మీ వంటి సాహిత్యాభిమానుల వదాన్యత కూడా ఎంతో అవసరం. అజగవకు సాహితీ పోషణ చెయ్యాలి అనుకునేవారు double nine four nine one two one five double four నెంబరుకు మీ మనసుకు నచ్చినంత నగదును ఫోన్పే లేదా గూగుల్ పే చేయండి. ఇక ఈనాటికి స్వస్తి. మీ రాజన్ పీటీఎస్కే. Ajagava అంటే అక్షరాన్ని పుట్టించిన వాడైన ఆ పరమశివుని ధనస్సు పేరు. మన Ajagava ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. సాహితీ మధురిమలను ఆస్వాదించండి, ఆనందించండి, మమ్మల్ని ఆశీర్వదించండి. మన భాష, మన సాహిత్యం, మన సంస్కృతి, మన Ajagava.